నమస్తేనండి, మీ పేరు?
నమస్తే అండి. కృష్ణయ్య అండి, వడ్డిపూడి కృష్ణయ్య.
వడ్డేపూడి కృష్ణయ్య.
అవును, గంధసిరి అండి, ముదిగొండ మండలం, ఖమ్మం డిస్టిక్.
ఏ ఊరు? మండలము? ఖమ్మం డిస్టిక్.
అవును,
ఓకే, ముందుగా మీరు ఎన్ని ఎకరాల మిరప తోట సాగు చేశారండి?
30 గుంటలు అండి. ఏటో 3 ఎకరాలు వేసిన కానీ 30 గుంటల్లో ఇది సాగు చేసింది.
30 గుంటలలో ఏ వెరైటీ ఇది?
Prithvi genetic speeds red king అండి.
Prithvi genetic Deccan seed వారి red king అనే వెరైటీ వేశారు.
Deccan speeds red king, red king అని. అవును, బాగుందండి.
ఓకే, ఎలా ఉందండి ఈ వెరైటీ? బాగుందా?
జంట జంట కాస్తుంది, జంట జంట.
సో ఈ గనుపులు చూడండి ఒకసారి, ఈ సైజు క్వాలిటీ
అవును, సైజు కింద నుంచి ఒకటే సైజు, పై దాకా కూడా.
ఒకటే సైజు వస్తుంది.
అవునండి.
సో ఈ కాయలు చూడండి, ఏరిచ్చారా తోటని?
ఏరిచినవండి,
ఏరిచ్చారా? మరి ఏరిచ్చినట్టే లేదు.
ఏరిచినండి, ఏరిచిన 13-12 క్వింటాలు అయింది.
13 కళ్ళంలో ఉంది.
కళ్ళంలోనే ఉంది.
అది 30 గుంటలు.
30 గుంటలు ఏరే పోసిన, 30 గుంటలు ఏరే పోసిన.
దీన్ని వేరే పోసారు.
దీన్ని మట్టి రెడ్ కింగ్ మట్టి వేరే పోసిన 13 క్వింటాలు అయింది.
అదే ఎంత అవుతుంది ఇప్పుడు అది కోసితే? 13. మళ్ళీ ఇంకెంత అవ్వచ్చు ఇప్పుడు?
150 కూళ్ళు పెట్టినాయి.
మళ్ళీ ఎంత అవ్వచ్చు
నేను 18 నుంచి 20 వస్తుంది అనుకుంటున్నాను. మరి
అంటే మొత్తం టోటల్గా 30 గుంటలలో ఎంత?
30 క్వింటాలు వస్తుంది, వస్తుంది, పక్కాగా వస్తుంది.
30 గుంటలు వస్తుంది పక్కాగా. సో కళ్ళంలో కూడా చూపెడతారు.
అవును
ముందుగా ఈ వెరైటీని 30 ప్యాకెట్లు, సారీ 30 గుంటలకి వేసుకున్నారు కదా, మిగతా వేరే వెరైటీ వేసుకున్నారు.
అవును అవును.
మరి మొత్తం మీద వేసుకుంటే బాగుండేది కదా.
కొత్తగా ఇచ్చిండు, నువ్వు పెట్టుకో అని కొత్తగా
ఆహా, అంటే మీకు కొత్తగా ఇచ్చారు, పెట్టండి చూడండి, నచ్చితే నెక్స్ట్ ఇయర్కి ఇదే వేసుకోండి అన్నారు.
చూడండి అని ఇచ్చిండు. అంతే అంతే అంతే.
కానీ ఇలా కాస్తుంది అనుకున్నావా?
ఇలా కాస్తుంది అనుకోలేదు.
సో ఈ ఫ్లవరింగ్ అసలు ఒక్క ముడత కూడా లేదేం చెట్లు.
బాగుంది. మందు నల్లికైతే బ్రహ్మాండంగా తట్టుకుంది.
మందు స్ప్రే చేస్తారు దానిపై, నల్లిని తట్టుకుంటుంది.
అవును,
ఓకే, మీరు మొత్తం ఎన్ని ఎకరాలు సాగు చేస్తారు?
3 ఎకరాలు
3 ఎకరాలలో ఈ 30 గుంటల వరకు బాగుంది.
అంతే.
ఇది ఎక్కువ పెట్టి ఒకసారి మన పృథ్వీ జెనెటిక్ దక్కన్ సీడ్స్ వారి రెడ్ కింగ్ అనే వెరైటీ అయితే పేరేమన్నారన్నా వడ్డేపూడి కృష్ణ గారు అయితే వేసుకోవడం జరిగింది.
వడ్డిపూడి కృష్ణయ్య.
సో ఎక్కడా కూడా ఈ కోసినట్టే లేదు, తోట ఫ్లవరింగ్ చూసుకోవచ్చు.
అవును,
అలాగే ఈ గనుపులు చూడండి ఒకసారి, ఈ గనుపులు ఇంత దగ్గరగా ఇంత జంట కాయలు అయితే కాయడం జరిగింది. కళ్ళంలో కూడా మనకి చూడండి, ఈ జంటకి గుత్తులు గుత్తులుగా ఎలా కాస్తా ఉందంటే కొత్త వెరైటీ కాబట్టి ఇంకా బాగా కాసిందనమాట. సో రైతులు వెరైటీని ఎంచుకునేటప్పుడు మంచి వెరైటీలు ఎంచుకోండి. అలాగే ఎలాంటి వెరైటీలు ఎంచుకుంటే బాగుంటుందన్న రైతులు?
రెడ్ కింగ్ బాగానే ఉంది.
బాగుంది మీకైతే పర్లేదు.
రెడ్ కింగ్ బాగుంది, నాకైతే నచ్చింది.
మీరే వేసారా మీ ఏరియాలలో ఇంకెవరైనా వేసారా? ఇది
ఇవి ఏ నుంచి ఇది అదే ఇప్పుడు ఎర్ర ఏ నుంచి ఎర్ర తమ్ముడిది, తమ్ముడు ఫరీద్ బాబు.
ఇది కూడా అదేనా? ఇదేమిటి, ఇది మీదేనా? మీ తమ్ముడుదా? ఓకే, ఆయనది ఎలా ఉంది?
బాగుంది అది కూడా.
ఓకే, ఇప్పుడు ఈ చెట్లు హైట్ ఎంత వచ్చింది? ఒక్కొక్క చెట్ల రెండు రెండు చెట్లు? ఇది ఒక్కొక్క చెట్టే.
ఒక్కొక్క సెట్, ఒక్కొక్క సెట్టేగా,
సో పాట అనేది రెండు వైపులు చేసిర్రా ఒక వైపు చేసిర్రా?
ఒకవైపే, రెండు వైపులు చేయాలి.
సాల్ తోట అనేది
సాలతో అంటే ఒక వైపు 24 అంగుళాలు వచ్చి, ఒక వైపు 30, 24.
ఒకెళ్ళి 30, ఒకెళ్ళి 24 అలా వేసుకున్నారు.
అవును,
సో ఈ ఫ్లవరింగ్ కూడా మనం చూసుకున్నట్లయితే నేను ఇంకా లోపలికి వెళ్ళలేదండి, ఎందుకంటే రైతు కొంచెం కోపడతా ఉన్నారు. దరి నుంచే చూపెట్టడం జరుగుతుంది. రెడ్ కింగ్ అనే వెరైటీ మన పృథ్వీ జెనెటిక్ దక్కన్ సీడ్స్ వారి రెడ్ కింగ్ అనే వెరైటీ 30
పుట్టలు.
కుంటలకి సాగు చేయడం జరిగింది. సో కింటాకి కుంటా చొప్పున సో 30 క్వింటాలు అయితే మీకు వస్తుంది.
అవును,
మరి వేరే వెరైటీ
వేరే వెరైటీ కూడా బాగానే ఉంది, కాకపోతే ఇంత క్వాలిటీగా లేదు.
ఇంత క్వాలిటీగా లేదు. తాల్ పర్సంటేజ్ ఏమైనా ఉన్నాయండి?
తాళ్ళు లేదండి, ఎంతున్నా తాళైతే లేదు.
తాల్ అస్సలు లేదు,
తర్వాత సంగతి లేదు.
అసలు లేదు. ఇప్పుడు మీ కళ్ళంలో ఉంది కదా, అది కూడా చూద్దాము ఎలా ఉంది అనేది సైజు కూడా.
అవును,
సో మనకు ఫస్ట్ ఏదైతే సైజు ఉందో తర్వాత అదే సైజు వస్తుందా?
లాస్ట్ వరకు అదే సైజు మీరు చూస్తున్నారు కన్నా.
అదే అదే అదే. అసలు మీరు ఈ తోట నేను ఏరిచ్చిన అంటే తోటను కోత అయిపోయింది కదా, కోపించినట్టే ఉందంటే చాలా గ్రేట్ అసలు ఇది.
అవును,
సో వెరైటీలో దమ్ముందా?
వెరైటీలో దమ్ము ఉండబట్టే మరి అది వచ్చింది.
వెరైటీలో ఇంత కాసింది అనమాట.
అవును,
సో చింతకాయలైనా కొంచెం తక్కువ కాస్తాయేమో కానీ ఈ వెరైటీ మాత్రం అదిరిపోయిందండి. సో రైతులు ఇప్పుడిప్పుడు దాకా ఏమంటా ఉన్నారంటే రెడ్ కింగ్ రెడ్ కింగ్ అని చెప్తా ఉన్నారు. సో ఒకసారి చూద్దాము, దీన్ని కూడా చూద్దామనే ఉద్దేశంతో మనం ఇక్కడికి రావడం జరిగింది. ఈ రెడ్ కింగ్ వెరైటీని చాలామంది రైతులు అన్న ఇది బాగుందంట కదా నన్ను రిఫర్ చేస్తే నేను ఎక్కడైనా ఫీల్డ్లో ఉంటే చూసి చెప్తానని చెప్పి ఇక్కడ గంధసిరికి రావడం జరిగింది. చూసిన తర్వాత తోట ఏ విధంగా ఉందంటే సో మనకు ఆ కళ్ళం కూడా రైతు చూపెడతా అంటున్నారు, అది కూడా చూపెడదాము. ఈ రెడ్ కింగ్ అనేది చాలామంది జనాలలో ఉంది కాబట్టి సో అది కూడా చూపెట్టమన్నారు రైతులు అడిగారు. కోత అయితే కోసారు, ఆ కోసిన కోతలు కూడా మన కళ్ళంలో అయితే కాయలు అయితే పెట్టడం జరిగింది. అది కూడా మీకైతే చూపెడతాను. వైరస్ని నల్లిని తట్టుకుంటుంది అనేది అసలు వైరస్ అనేది లేదు ఎక్కడ కూడా.
వైరస్ నల్లి లేదు లేదు, నల్లి బ్రహ్మాండంగా తట్టుకోగలి, తట్టుకోగలగబట్టే మరి ఇది ఇప్పుడు దాకా అట్లా ఉంది.
నల్లి ఇంత కాసింది.
అవును,
మందులు ఎన్ని రోజులు స్ప్రే చేస్తారు మరి?
మందులైతే 6 రోజులు 7 రోజులు అంతకాడికి అసలు మళ్ళీ రాజీ పడేది లేదు.
కొట్టారు. ఓకే, కాయ క్వాలిటీ బాగుంది మేజర్గా, సైజు కానీ గనుపులు కానీ బాగుంది సైజ్ అయితే.
అవును అవును,
సో ఒకసారి కళ్ళం కూడా చూద్దాము, కంటిన్యూషన్గా కళ్ళం చూడండి. తమ్ముడు మీ పేరు, ఏ ఊరు?
నమస్తే అన్న. నా పేరు కోటేశ్వరరావు అన్న. గనసిరి.
అందసిరి. మీరు మిరప తోట వేస్తారా? ఎన్ని ఎకరాలు వేశారు?
వేసాం అన్న. నేను 2 ఎకరాలు వేసాను అన్న.
2 ఎకరాలు వేసారా? ఎలా ఉంది?
బాగానే ఉందన్న.
ఏ వెరైటీ వేశారు మీరు?
నేను రెడ్ కింగ్ పెట్టానన్న.
రెడ్ కింగే పెట్టారా? సో ఎలా కాస్తుంది?
బాగుందన్న ఇది.
కటింగ్ అయిపోయిందా మీది?
కటింగ్ అయిపోయిందన్న.
కటింగ్ అయిపోయినా ఇలానే కాస్తుంది.
ఇలానే కాస్తుంది.
సో ఎంత వస్తుంది మొదటి కోత?
మొదటి కోట 15 వస్తుంది అన్న. ఎకరం 15 వస్తుంది.
తర్వాత ఇంకా 15, అంటే మొత్తం 30 క్వింటాల దిగుబడి వస్తుంది.
30 వస్తుంది.
ఏం పేరు అన్నావు?
నా పేరు కోటేశ్వరరావు అన్న.
కోటేశ్వరరావు. సో రెడ్ కింగ్ అనే వెరైటీ వేసినావు, పృథ్వీ జెనెటిక్ దక్కన్ సీడ్స్ వాళ్ళది.
రెడ్ కింగ్ వెరైటీస్
సో కాయ క్వాలిటీ కానీ బరువుల విషయంలో కానీ ఎలా ఉంది?
బాగుందన్న. బరువు వస్తుంది, చెట్టు కూడా కాయ కనుక రాలలేదు, ఏరినప్పుడు బాగుంటుంది.
షైనింగ్ ఉంటుందా తోట? ఈరోజు తేదీ ఎంత?
షైనింగ్ ఉంటుంది. ఇక తేదీ ఫిబ్రవరి 5, 6.
ఫిబ్రవరి 5, 6 2025.
6 6.
Okay, thank you.
ఇదేనా కళ్ళము?
ఇదే అన్న కలం.
ఇదేనా మీరు అన్నది రెడ్ కింగ్ ఇదే కదా?
అవునన్న, రెడ్ కింగ్. అవును.
సో ఇది క్వాలిటీ చూసుకున్నట్లయితే ఆ రెడ్ కింగ్ అనమాట. చూపించా కదా నేను కళ్ళం తర్వాత కంటిన్యూ. తాళ అనేది కనిపిస్తుందా ఎక్కడైనా?
తాళ్ళు లేదన్న, పచ్చికాయలే తాలు, పచ్చి తాలు.
ఎక్కడ కూడా పచ్చియే అవుతుంది. కేజీ లెక్క కోపించారా, కూలి లెక్క కోపించారా?
కూలే కూలే.
కూలేనా? ఇది ఎలా ఆరుదల చేసి మార్కెట్ తీసుకెళ్తే మంచిగా ఉంటుంది?
పచ్చికాయ ఆరబోసుకొని తిరిగేసుకుంటే అడుక్కాయ గట్ట మంచిగా ఎండిద్ది.
ఒకసారి ఎలా తిరిగేస్తారు చూపించండి ఒకసారి.
రైతులు కూడా కొంతమందికి తెలియదు,
చేత్తో తిప్పుతారా కాలుతో తిప్పుతారా?
చేత్తోనే చేత్తోనే
బాగా ఆరుదల
చేత్తోటేనా?
చేత్తోటే,
అట్లా అంటే కొంతమంది కాలుతో ఇగో ఇట్లా ఇట్లా అంటారు కదా,
కాలుతో అంటారంట.
కాలుతోని కూడా వేయచ్చు. చేత్తోనైతే కాస్త ఎక్కువ తక్కువ లేకోకుండా ఉంటుందనే ఉద్దేశంతో చేత్తోని తిప్పేసుకొని మంచిగా ఆరబెట్టి.
మంచిగా ఉంటుంది, ఇంకా అట్లా వేసుకోవచ్చు అనమాట. సో మొత్తం ఇదే, ఇది మొత్తం
మాది 150 కూళ్ళు పెట్టినాయి అన్న 35
30 గుంటలకి
30 గుంటలకి.
30 గుంటలకి.
150 అంటే అవుతుందా? ఎంత అవుతుంది?
నేను 12 క్వింటాలు 13 క్వింటాలు అంతే.
12, 13 అవుతుంది, సింపుల్గా అవుతుంది. ఎందుకంటే ఏరిచ్చిన తర్వాత క్వాలిటీ చూడండి, ఎక్కడైనా కూడా మన పచ్చికాయలే తాళ్ళు ఉన్నాయి కానీ అసలు ఎక్కడ కూడా ఒక్క కాయ కూడా తాళలేదు. గింజ శాతం ఎలా ఉందన్న?
గింజ శాతం బాగుందన్న, గింజ శాతం బాగుంది.
బాగుందా?
పొట్ట నిండా గింజ ఉంది.
పొట్ట నిండా బరువు ఎలా వస్తుంది?
బరువు బాగానే ఉంది.
అంటే వేరే వాటితో పోల్చుకుంటే ఎంత ఎలా ఇది బాగానే ఉంటుందా?
బాగానే ఉంటుంది బరువు.
బాగానే ఉంటుంది.
అవునన్న.
ఓకే, సో రైతు వచ్చేసరికి ఇది రెడ్ కింగ్ అనే వెరైటీ పృథ్వీ జెనెటిక్ సీడ్స్ వాళ్ళది. సో కళ్ళంలో కూడా మనం అయితే చూపెట్టడం జరిగింది. 30 గుంటలకి 30 క్వింటాల దిగుబడి అయితే ఎక్కడ దగ్గర. మీది ఎక్కడ ఉంది తమ్మి?
మా దగ్గర అవతల పక్క.
మీది పక్కన ఉందా? ఓకే, మీది కూడా ఇలాగే ఉందా కాయ క్వాలిటీ?
మాది కూడా బాగుంది.
ఓకే చూడండి. సో ఇదండి, బాయ్.